మెడికల్ కాలేజీలోని క్యాంపు కార్యాలయంలో మంత్రులు పొంగూరు నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డి భేటీ. కడపలో నిర్వహించనున్న రాష్ట్ర మహానాడు సభకు జిల్లా నుంచి 50,000 మంది తరలిస్తారని అంచనా. రవాణా సౌకర్యాలపై సమీక్షించిన మంత్రులు అవసరమైన మేరకు బస్సులు, ప్రైవేటు వాహనాలు హైయర్ చేసుకోవాలని నిర్ణయం. మహానాడుకు వచ్చే నేతలు, కార్యకర్తలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ప్రణాళిక. పలు అంశాలపై సుదీర్ఘ చర్చించిన మంత్రులు. సమీక్షలో పాల్గొన్న నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి, టీడీపీ సీనియర్ నేత వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, జిల్లా టీడీపీ కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర్లు రెడ్డి, సోమశిల ప్రాజెక్టు చైర్మన్ కేశవ చౌదరి, టీడీపీ నేత బ్రహ్మారెడ్డి.
జరిగింది. పార్టీ ప్రోగ్రాం కాబట్టి ఒక 5,000 అన్ని కలెక్ట్ చేయండి.
తీసుకోవడానికి
స్కూల్ బస్సు అన్ని 60 కదా.
అంటే వాళ్ళు 55
మళ్ళీ మాట్లాడతాను. శ్రీపతి వాళ్ళ అబ్బాయిని వాళ్ళని కాబట్టి జనార్దన్ ఎవరు రానీడు, తను చూస్తుంటాడు.
రాజేష్ వాళ్ళ అబ్బాయి.
మనం ఆడ పోయి రిబ్బన్ కత్తిరించి చేసుకుంటాడు.
ఇంతకుముందు నన్నపనేని రాజకుమారి ఆయన ఉండేవాళ్ళు.
కాబట్టి ఇప్పుడు జనార్దన్.
ఒకరు మళ్ళీ రెండు కాన్స్టిట్యూన్సీలు.
వచ్చేసాయి. నేను మాట్లాడాను, తెప్పించి పంపించాను, ఆఫీస్కి వచ్చి మీకు పంపించాను, ఇచ్చేసి
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.